I love you Jesus అని చెప్పండి. యేసయ్యలోనే ఉంది అంతా, యేసయ్యలోనే ఆనందం ఉంది. క్రొత్త నిబంధన ఇది. హల్లెలూయా. ఏ నిబంధన ఇది? అందుకే పౌలంటే పాతవి ఆమేన్, సమస్తము అంటే అన్ని కూడా ఏమైపోయినాయి? పాతది కొంచెం బరువుగా ఉండేది జీవితం, ఇది చాలా తేలికైపోయింది. Praise Lord. అన్న ఇంకా కొంచెం క్లారిటీ మాకు చెప్పు అని అడగండి, ఇంకా కొంచెం అర్థమయ్యే భాషలో చెప్పండి అనండి. ఏమి లేదండి, జాగ్రత్తనండి. పాత నిబంధన కాలంలో ఉన్న భక్తులను అందరినీ దేవుడు ఎర్ర సముద్రం మధ్యలో నుంచి తీసుకుపోయాడు. ఎర్ర సముద్రం మధ్యలో నుండి వాళ్ళని నడిపించాడు. అందరు చెప్పండి, ఎర్ర సముద్రం మధ్యలో నుంచి అని. మరి క్రొత్త నిబంధనలో ఉన్న వారికి ఏం చేశాడు తెలుసా? సముద్రం మీదనే నడిచడానికి దేవుడు అధికారం ఇచ్చాడు. ఇంకా చప్పట్లే తెలియజేస్తున్నా, ఏం అర్థం కాలేదని. అర్థమైన వాళ్ళందరూ ఒకసారి గట్టిగా హల్లెలూయా, ఆమేన్. సమస్యను చూసి వెనకకి తిరిగి పోయి పారిపోవాలనుకున్నారు వీళ్ళు. అది పాత నిబంధన. కానీ దేవుడు అన్నాడు, ఊరికే నిలిచి చూడండి నేను చేసే కార్యం అన్నాడు. ఎర్ర సముద్రం పాయలు చేసి వాళ్ళని దాటించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ క్రొత్త నిబంధన అటువంటిది కాదు. ఆమేన్. నీళ్ల మీద యేసు ప్రభువాడు తీవిగా నైస్గా నడుచుకుంటూ వస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే పేతురు చూచాడో ఏమంటున్నాడు తెలుసా? అయ్యా నీవే అయితే నేను కూడా నడుస్తానన్నాడు. యేసు ప్రభు ఏమన్నాడు? రమ్ము అన్నాడు, రమ్ము అన్నాడు. చెప్పండి అందరూ, రమ్ము అన్నాడని. కమ్ అన్నాడు. అనండి, C O M E, come అనగానే విశ్వాసం కూడా కొట్టుకొని నీళ్ళ మీద అడుగు పెట్టగానే అద్భుతం. నీళ్లకున్న గుణం ఏంటంటే ముంచె గుణం. ముంచె గుణం కలిగిన నీళ్లు నిలబడ్డాయి. ఈయన నడుస్తా ఉంటే పేతురు నీళ్ల మీద నడిచెను.
అది మన విధానం. హల్లెలూయా. సమస్యను చూచి ఏదో జరుగుతుంది, ఏదో అవుతుంది, ఏమో అవుతుంది, నిన్ను నిలబడి ఊరికే చూడవలసిన దీని పాత నిబంధన. క్రొత్త నిబంధన మనకు దేవుడిచ్చిన కృప ఏంటో తెలుసా? ఎంత పెద్ద పోరాటమైనా, ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత పెద్ద పరిస్థితి అయినా నువ్వు ఒక్క అడుగు వేస్తే చాలు, సమస్యలన్నిటిపైన దేవుడు నిన్ను నడిపించుకుంటూ తీసుకొని వెళ్తాడు. అందుకే పౌలు అంటాడు, విజయ ఉత్సవములతో ఊరేగిస్తున్న యేసయ్యకు వందనాలనే. పిచ్చి పడుతుంది ఇది చదువుతుంటే నాకు, పిచ్చోన్లాగా అరుస్తున్నాను ఈ మధ్యలో. ఇంత శ్రేష్టమైన నిబంధన నా ప్రభువా, నేనేదో సెలవు వేసుకొని పోయినా నీ నిబంధన అంటే, అమ్మా ఇది నోవాతో చేసినట్లు లేదు, ఇది అబ్రహాముతో చేసినట్లు లేదు, ఇస్సాకుతో చేసినట్లు లేదు, యాకోబుతో చేసినట్లు లేదు, దావీదుతో చేసినట్లు లేదు, ఇశ్రాయేలుతో చేసినట్లు లేదు. ఇది ఎవరితో చేశాడు తెలుసా? నీతో నాతో. వాళ్ళ నిబంధన అంత తాత్కాలికమైనది, కానీ నీతో నాకు ప్రభు చేసిన నిబంధన ఇది శాశ్వతమైనది. It is an ever eternal and everlasting covenant which God has made. ఇంకొక మాట చెప్తా, పాత నిబంధనలు అంతా చింత చింత చింతించారు వాళ్ళు. చింత చింత చింత, ఆ చింతలో గొనుగుడు సనుగుడు ఊదుడు అన్నీ వచ్చేసినాయి. ఆనందం లేదు వాళ్ళకు, చింతక్రాంతులయ్యారు వాళ్ళు. కానీ క్రొత్త నిబంధన మీకు చెప్పాను కదా, క్రొత్త నిబంధన అంటే ఏంటి? పాత నిబంధన అంటే ఎవడు బరువాడు, కానీ క్రొత్త నిబంధన ఏంటో తెలుసా? ఆమేన్. వాక్యం అంటది, పేతురు అంటాడు, ఆయన మిమ్మును గురించి చింతిస్తున్నాడు, కాబట్టి మీ చింత యావత్తు ఆయన మీద. ఏం నిబంధనయా? ఆమేన్, హల్లెలూయా. ఒక ఆమెంట మండుటి ఎండలో ఏటికి పోయి బట్టలు ఉతికిందట. ఊరోళ్ళ బట్టలన్నీ ఉతికి పెద్ద మూట కట్టి అది నెత్తి మీద పెట్టుకొని చెప్పులు లేకుండా రోడ్డు మీద నడుచుకుంటూ పోతుందట, తార రోడ్డు మీద. ఇంక ఎండాకాలం చెప్పులు లేకుండా అంటే ఎట్లుంటుంది కథ? నెత్తి మీదేమో ఊరల్లో బరువు, కాళ్ళకేమో మామూలు ఎండ దెబ్బ. సో దీంట్లో నడుచుకుంటూ పోతే ఒక తెల్లదొర జీపులో పోతా ఉన్నాడట. ఈ తెల్లదొరలో కొంచెం హృదయం బాగా ఎక్కువ ప్రేమ ఉంటుంది కాబట్టి, ఆమెన్, దేవునికి స్తోత్రం. అట్లా చూశాడట, అరే పాపం ఒక ఆడ మనిషి మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఒంటి గంటకు రెండు గంటలకు ఒంటరిగా మూట బరువు మోసుకొని పోతుందని చెప్పి, ఎట్లా మన జీపు ఖాళీగా ఉంది కదా అని ఆపయా జీపు అన్నాడట. ఆమె పక్క తీసుకుపోయి ఆపంటే ఆపారట. ఆపిన మరుక్షణమే అమ్మా ఎక్కమ్మా అన్నాడట ఆయన. ఎక్కమ్మా అనగానే ఆమె సంతోషంగా ఎక్కిందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్ ప్రయాణం సాగిన తర్వాత అమ్మా మీ ఎక్కడ మీ ఇంట్లో ఎక్కడా అని అడుగుతూ అట్లా తిరిగి చూశాడట. చూస్తే నెత్తి మీద ఊరి ఊరు బరువంతా మురికి అంతా నెత్తి మీద పెట్టుకొని ఇట్లా కూర్చొని ఉందంట. మా ఇల్లయ్యా అట్లా పోని ఆ రైట్ లెఫ్ట్ అంటుందంట. పెద్ద ఆయనకు ఒక్కసారి కోపం వచ్చి ఆపో బండి అన్నాడట. ఆపినాక అన్నాడట, ఏమమ్మా ఏమమ్మా నీకు బరువు ఉందనేసి బాధ ఉందనేసి నా యొక్క జీపులో నీకు విశ్రాంతి దొరుకుతుందని నేను నిన్ను కూర్చోమంటే నువ్వెందమ్మా నెత్తి మీద పెట్టుకొని కూర్చున్నావు అంటే ఆమె అంటదంట, అయ్యా నాకైతే ఈ బరువులు అలవాటైపోయినాయి, మోసి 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 నీ జీపుకి ఎందుకు బరువు అనేసి. అబ్బో ఎంత దయ ఎంత జాలి. అప్పుడు ఆయన అన్నాడంట, నీ నెత్తి మీద ఉన్న వంద మూటలైనా మోస్తుంది నా జీపు అని తిట్టాడంట దేవుడు. మనం కూడా మన ఆత్మీయ జీవితంలో అట్లనే ఉంటాం. మనమే మోసుకుంటుంటాం అన్నీ, అన్నీ మనమే పట్టుకుంటుంటాం, అన్నీ మనమే చూసుకుంటుంటాం, అన్నీ మనం. మరి దేవుడు ఎందుకు చెప్పాలా? ఎందుకైనా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చేయబడాలి కాబట్టి యేసయ్య తన స్వరక్తాన్ని మన కోసము ఆ సిలువలో కార్చాడు. అందుకే ఇది స్ట్రాంగ్ నిబంధన. హల్లెలూయా. ఒకడున్నాడు కుళ్ళుబోతాడు, ఒకడున్నాడు ఏడు ముఖమోడు, ఒకడున్నాడు సోదోడు, ఒకడున్నాడు దరిద్రుడు, ఒకడున్నాడు మర్యాద లేనోడు, ఒకడున్నాడు చేతగానోడు, ఒకడున్నాడు దద్దమ్మ. వాడే సైతానుగాడు. ఎవరన్నా ఎంత తిడుతున్నావు అని ఇంత పెద్ద చోటు నాకు తెలుసు మీ సంగతి. నేను తిట్టేది ఒక్కరిని ఒక్కరిని ప్రపంచంలో, ఎవరిని? పడిపోయిన దేవదూత సైతాన్ గారిని తిడతాను అంతే. వాని మీద నాకు అధికారం ఇచ్చాడు యేసయ్య, వాని తిట్టే పనిలో పెట్టాడు నన్ను. హల్లెలూయా. మన నీకు మన క్రీస్తు రక్తం కిందకి వచ్చిన నాకు అందరికీ అదే పని ఉంది. కానీ చాలామంది ముద్దు పెట్టుకుంటున్నారు, వాడిని నెత్తి మీద ఎక్కించి పెట్టుకుంటున్నారు. మొన్న ఇక్కడ ఏమో మన ఏందమ్మా అయ్యని నమ్ముకుంటే అమ్మ ఎందుకు వచ్చింది ఇక్కడ నుంచి? హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాడు ఏం చేస్తాడు తెలుసా? మన మన మీద పోయి కుంటి సాకులు అన్నీ చెప్తుంటాడు వాడు. ఈరోజైనా ప్రార్థన చేసుకోలేదు, ఈరోజైనా వాక్యం చదువుకోలేదు, ఓ బో ఎగురుతున్నావు చూడు ఎంత ఎట్లున్నాడో ఆ ఊ అని అన్నీ చేస్తుంటాడు వాడు. కానీ ప్రభు ఏం చేస్తాడు తెలుసా? హల్లెలూయా, ఆయన మనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ఏమేన్?
సైతాన్ గాడు చెప్పిన మాటలని విన్నాడు ఆయన. ఇన్ని రెచ్చిపోడు ఆయన. మీలా కాదు, పక్కన వాళ్ళు చెప్పే మాటలు ఇంటోళ్ళు చెప్పే మాటలు తేడా ఉంటుంది. ఇంటోడు చెప్పేది ఎప్పుడు నమ్మరు, బయటోడు చెప్పేది మాత్రం చెప్పుడు మాటలు లక్ష్య పెట్టొద్దనేది వాక్యంలో. ఏమేన్? సో తండ్రి స్వభావం అన్నట్టు విన్నాడు ఆయన. ఒకవేళ ఇన్నా మనకు అడ్వకేట్ ఉన్నాడు కదా, లాయర్. జడ్జులు ఎప్పుడు కూడా నేరస్తులతో మాట్లాడరు. వాళ్ళు ఎవరితో మాట్లాడతారు? ఓమా ఎవరినన్నా లాయర్ని పెట్టుకున్నావా అని అంటాడు. ఆ లాయర్ తోటే సంబంధం అంతా. ఇప్పుడు ఆయన మనకి ఏమై ఉన్నాడు? అందుకే మొదటి యోహాను రెండో అధ్యాయంలో ఉంది, చిన్న పిల్లలారా అంటూ మాట్లాడుతూ ఆ ఆత్మీయ తండ్రి చెప్తాడు సంఘానికి ఏమని? ఆమేన్, చిన్న పిల్లలారా మీరు పాపము చెయ్యకుండుటకు నేను ఈ విషయాలు చెప్తున్నాను. ఒకవేళ పొరపాటున జరిగిపోతే మనకు ఒక ఉత్తరవాది ఉన్నాడు. ఉత్తరవాది అంటే అడ్వకేట్, మనకు మధ్యలో ఉన్నాడైనా. హల్లెలూయా. ఆయనను అడుగుతాడు, ఏంటి నా ప్రియ కుమారుడా, అద్వితీయ కుమారుడా, ఏకైక కుమారుడా అనగానే యేసు ప్రభు ఏం చేస్తాడు తెలుసా? అవునా నానా అని చూడు నానా అని మనం చూపిస్తాడు. అద్భుతం ఏంటంటే ఆయన మనను చూపించినప్పుడు మనలో ఉన్న బలహీనత, మనలో ఉన్న ఆ వంకర్తనం అవన్నీ కాదు, ఆయన తన రక్తంతో కప్పి మనను చూపిస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకే అన్నాడు, ఇది నా రక్తం వలన క్రొత్త నిబంధన. యేసు రక్తం ఉంది మన మీద. దానికోసం యాభై రూపాయలు పెట్టి రక్తం కొనుక్కోవాల్సిన అవసరం లే. ఒరిజినల్గా ఒక్కసారి అనాయింట్ చేశాడు అంతే. అది నీకు నా నీకు కనబడదు, నాకు కనబడదు, ఇద్దరికే కనబడుతుంది. ఒకటి తండ్రి అయిన దేవునికి కనబడుతుంది, రెండోది పడిపోయిన సైతాన్ని కానీ కనబడుతుంది. అరే ఎవరు జోలికైనా పోవచ్చురా, వాడు యేసు రక్తం కింద ఉన్నాడు, ఆ రక్తం చూడరా ఎట్లుందో నాయనా, చూడలేమురా బాబో అని పరిగెడతాడు. ఎందుకంటే అది పరిశుద్ధమైన రక్తం, అది నిష్కలంకమైన రక్తం, అది అమూల్యమైన రక్తం, అది శ్రేష్టమైన రక్తం. హల్లెలూయా. అందుకే కొత్త నిబంధన రక్తం అది. మేకల్లాగా ఎడ్లల్లాగా కాదు అది, దాని కథనే వేరే. ఏ దాంతో అంటబడ్డాం మనం అంతా కూడా, దాంతో కడగబడ్డాం మనం అంతా కూడా, దాంతో ముద్రించబడ్డాం మనం అంతా కూడా. దేవునికి స్తోత్రం. కాబట్టి ఒకవేళ పొరపాటున జారిపోయినావా, పడిపోయినావా, దిగులు పడొద్దు. ఆమెను కృంగిపోయినావా, దిగులు పడొద్దు. చెయ్యరాని పనులు చేసేసావా, ఫీల్ కావద్దు. నువ్వు చేయాల్సిందంతా ఒకటే, ఏం చేయాలా? ఆయన నామాన్ని నువ్వు ఆశ్రయించాలి. నా నామంలో మీరు ఏమి అడిగినను అన్నాడు. కాబట్టి ఆయన నామంలో ప్రార్థన చేయాలి. ప్రభువా, నేను ఈరోజు వాక్యం చదువుకోలేదయ్యా, ఈరోజు ప్రార్థన చేసుకోలేదయ్యా, సువార్త చెప్పలేకపోయినానయ్యా, అయ్యా నా నోటు జారిందయ్యా, అయ్యా నా చూపు తప్పిందయ్యా, అయ్యా నేను చేయరాని పనులు చేశాను అయ్యా, అయ్యా ఒక్కసారి మీ రక్తంతో నన్ను కడిగయ్యా, నన్ను క్షమించయ్యా. అయిపోయా.
అందుకే వాక్యం అంటది, ఆయన క్షమించుటకు సిద్ధ మనసు కలిగినోడు. నీలాగా నాలాగా టైప్ కాదు. చేసిందంతా చేసి ఎంత నంగమ్మా ఉండవు ఆయన దగ్గర. నువ్వు ఒక్కసారి యథార్థంగా ఆయన దగ్గర ఒప్పుకుంటే, నిజంగా ఈ భరత్ కుమార్ అనేవాడు ఇక్కడ నిలబడ్డాడు. ఈ నిలబడ్డానికి ఎన్నోసార్లు కింద పడ్డాడు, పడ్డాడు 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 పడ్డాడు, ప్రభు నిలబెట్టాడు. అంతే తప్ప నేను ఫస్ట్ నిలబడి ఇంకా స్టాండర్డ్గానే, అది వేషధారణ అవుతుంది, అది అతి పరిశుద్ధత అవుతుంది. అన్ని ప్రయాసాలు పడి, అన్ని ప్రత్యక్షలు పొందుకొని, అన్ని మర్మములు తీసుకొని అంతగా వాడబడిన పౌలు గారే ఏమంటాడో తెలుసా? నన్ను బలపరచు వాని అందే నేను సమస్తము చేయగలను అన్నాడు. నేను ఎప్పుడు బలహీనుడని అప్పుడే బలవంతునే అంటాడు. ఎందుకు? ప్రభును అంతగా, ఆయన నామాన్ని అంతగా. అందుకే you must not forget the name. యేసు నామాన్ని ఎప్పుడు ఉచ్చరిస్తూ ఉండాలి. అప్పుడు నీ హృదయంలో ఏముంటుంది? హల్లెలూయా, యేసయ్య నామములో అంటుండాలి ఎప్పుడు కూడా. ఏమేమి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది పాపాలను క్షమించిన నామం, అది రోగములను స్వస్థపరిచిన నామం, అది బంధకాలను తెంపిన నామం, అది మనను ఆశీర్వదించిన నామం, అది మనను పరలోక రాజ్యానికి చేర్చిన నామం. ఇదే క్రొత్త నిబంధన అంటే. అర్థమైందా? హల్లెలూయా. ఎంతమందికి లోపలంతా పులకరిస్తుంది మాటలు వింటుంటే? చలి చలిగా ఎంతమందికి ఉంది? అది ఆనందం ఎక్కువైతే జరుగుతుంది అది. ఆమేన్. దేవుని కృపలు అన్నా ఏం లేదు, మామూలుగా ఉన్నాం అంటే బండ హృదయం కలిగిన బండోడా, ఆమె నీ వాక్యం నిన్ను పగలగొట్టును గాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య మీద ప్రేమ పెరిగిన వాళ్ళందరూ ఒకసారి గట్టిగా. సో ఈ నిబంధనకు మనం ఆధారము చేసుకొని ఏమైపోవాలంటే నిబంధనకు దాసులం అయిపోవాలంట. ఆమేన్, హల్లెలూయా. ఏమైపోవాలా? Praise the lord. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? పరిచర్య చేయడానికి వచ్చాడు, చేయించుకోవడానికి రాలేదు. ఆమేన్. సో మనం కూడా ఏం కావాలా? ఆయనను పోలే నడుచుకోవాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దాసులమైపోవాలి. ఎప్పుడైతే మనను మనం తగ్గించుకుంటాం, నిజంగా చెప్తున్నానండి, తగ్గింపు అనేది అన్నిటికంటే super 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 duper లక్షణం దేవుని బిడ్డలారా. నువ్వు తగ్గించుకుంటే మాత్రము మామూలు ఆనందం ఉండదు నీకు. గర్విస్తే మాత్రము మామూలు బీపీ ఉండదు నీకు. నరాలు ఎప్పుడైనా చిట్లొచ్చు, గుండె ఎప్పుడైనా స్ట్రోక్ రావచ్చు, ఎప్పుడైనా కాలు చేసి చచ్చిపోవచ్చు. ఎందుకు? గర్వం అటువంటిది. ఈగో ఫీలింగ్ అంత ప్రాబ్లం చేస్తుంది. ఏమే బైబిల్లో గర్వించినోడు హఠాత్తుగా పడి పురుగులు పడి చచ్చిపోయిండంట వాడు హేరోదు. హేరోదు పురుగులు పడి చచ్చిపోయినాడట. ఎంత డేంజర్ కదా అది. అందరు అన్నారు ఇది దైవస్వరమే, దైవస్వరం అంటే అవునయ్యా దేవుని ఆత్మ నా మీద ఉన్నది అందుకే నేను మాట్లాడుతున్నానని చెప్పింటే ఇంకా హెచ్చించేవాడు దేవుడు. వాడు ఏమన్నాడు? ఏ నేనే రా మాటకారిని, నాకున్నంత టాలెంట్ నాకున్నంత అనుకున్నాడు అంతే. నిమిషంలోనే కండ్ల ముందు కదా, మామూలుగా అయితే రెండు మూడు రోజులకు వస్తాయేమో పురుగులు, అప్పుడే వచ్చినాయంట బయటికి. అంటే గర్వం ఉన్నోడికి ఎన్ని పురుగులు ఉంటాయి చూడండి. ఆమె దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సామాన్యులు యేసుప్రభు మాట్లాడుతుంటే భలే ఆనందించే వాళ్ళట. ఎందుకంటే అంతే ఆయన విధానం. యేసయ్యనే తగ్గించుకున్నాడు. మనం ఎంతమ్మా, నువ్వెంత, నేనెంత. ఏమేన్, హల్లెలూయా. సో ఇక్కడ అంటున్నాడు, ఈ తగ్గింపు అనే వారిని ఆనందింపజేస్తాడు. ఒకటి ప్రతిష్ఠించుకున్న వారిని ఆనందింపజేస్తాడు. రెండవది నిబంధనను ఆధారము చేసుకున్న వారిని ఆనందింపజేస్తాడు. మూడవదిగా దీనులైన వారిని, తగ్గించుకున్న వారిని ఆనందింపజేస్తాడట. నాలుగవదిగా ఆయన నామమును ఎవరైతే ప్రేమిస్తారో వారిని ఆనందింపజేస్తాడు దేవుడు. హల్లెలూయా. అందుకే అన్నాను, ఎక్కడ పోయినా ఆయన నామం మనము మాట్లాడుతుండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నామమును ఎక్కడ ప్రకటించొద్దన్నారు వాళ్ళు, ఎందుకంటే ఈ నామం ప్రకటించబడితే ఆనందం బయటకు వస్తుందని. అయితే వాళ్ళు ఏమన్నారు? కన్నవాటిని విన్నవాటిని మేము చెప్పకుండా ఉండలేం అన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు నామం మారి మ్రోగిపోవాలి ఎక్కడ పోయినా కూడా. దేవునికి స్తోత్రం. ఎందుకంటే అనేకులకు ఆనందం కలగజేసేది ఆ నామం. ఆమేన్. దాని తర్వాత ఐదవదిగా మనం చూస్తే, ఆయనకు పరిచర్య చేయవలనని ఆయన పక్షంన చేరు అన్యులను నా పరిశుద్ధ పర్వతమునకు తోడుకొని వచ్చేదను. ఎవరండి, ఎవరి వారిని ఆనందింపజేస్తానంటున్నాడు? ఎవరు వారు అంటే పరిచర్య చేయించుకునేవారు అనుందా? కానీ ప్రభు అంటాడు, ఎవడైతే పరిచర్య చేస్తాడో వారిని నా పరిశుద్ధ పర్వతమునకు తోడుకొని వచ్చ. పరి పరిచర్య ఏం చేస్తుందంటే దేవుని సన్నిధి నీలో ఎక్కువ అయ్యేటట్టు చేస్తుంది. ఈ పరిచర్య చేసేవాడు పరిశుద్ధమైన స్థలం అంటే, ఆ పరిశుద్ధమైన పర్వతం అంటే ఆ దేవుని దేవుడు ఎక్కడైతే దర్శిస్తాడో, దేవుడు ఎక్కడైతే మాట్లాడతాడో, దేవుడు ఎక్కడైతే తన్ను తాను కనుపరుచుకుంటాడో అటువంటి ప్రాంతం. మోషేని ఎక్కడ తీసుకుపోయినాడు? ఆ ముప్పై లక్షల మంది పక్కన పెట్టి ఒక్కరిని రమ్మన్నాడు పైకి. ఎందుకు? మోషే పరిచారకుడుగా ఉన్నాడు అక్కడ.
He was serving the people. So నీవు నేను కూడా పరిచర్యల్లో ఉంటే ఎత్తైన స్థలములోనికి తీసుకుని వెళ్తాడు, లేకపోతే పరిశుద్ధమైన పర్వతం తీసుకుపోతాడు. అంటే ఇంకొక మాట చెప్పాలంటే ఒక మాట, ఆయన సన్నిధి ఉన్న ప్రాంతంలోకి తీసుకుపోతాడు. లేకపోతే ఇట్లా చెప్పొచ్చు, పరిచర్య ద్వారా ఆయన సన్నిధి నీలో ఎక్కువ అవుతుంది. ఆయన సన్నిధిలో ఏముంది? సంతో పరిపూర్ణమైన సంతోషం. ఆయన సన్నిధిలోనే ఆనందం ఉంది. పరిచర్య చేస్తే అందరు పేర్లు పెడుతున్నారన్న, ఇట్లా అంటున్నారు అట్లా అంటున్నారు అంటే నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, వాళ్ళు పేర్లు పెట్టే కొలది నీకు సన్నిధి ఎక్కువ అవుతుందని అర్థం. హల్లెలూయా. thandri sannidhi తీసుకుని వస్తేనే లోకంలో ఉన్న వాళ్ళు యేసు ప్రభును దయ్యం పట్టినోడా అన్నారు. దయ్యాలతో ఎలగొడుతున్నాడు, దయ్యాలని అని చెప్పినారు. ఈయన దయ్యం పట్టిన వాళ్ళతో పోల్చాడు పోల్చారు. కానీ ఫీల్ అయ్యాడా యేసు ప్రభు? Praise God. ఆయన చేసే పని ఆయన చేసి వెళ్ళిపోయాడు. మనం కూడా అంతే. అందుకే అన్నాడు, జనులు నా నామము నిమిత్తం మిమ్మల్ని నిందిస్తారు, హింసిస్తారు, చెడ్డ మాటలెల్లా పలుకుతారు, అబద్ధ సాక్ష్యాలు చెప్తారు, ఫీల్ అయిపోయి మోకాలు తిప్పుకొని ఇంట్లో కూర్చో అని అనలే. ఏమన్నాడు అక్కడ? సంతోషించండి, ఆనందించండి, పరలోకంలో మీ ధనం అధికమవుతుంది అన్నాడు. బ్యాలెన్స్ పెరుగుతుందంట పరలోకంలో ఆయన నామానికి నువ్వు పరిచర్య చేస్తే. హల్లెలూయా. సో పరిచర్య ఎవరైతే చేస్తారో వారిలో ఆనందం ఉంటుంది. వారిని ప్రభు ఆనందింపజేస్తాడు. హల్లెలూయా. పరిశుద్ధ పర్వతముల పైకి, ఈ మాట ఏముందండి, తోడుకునే వస్తాడట దేవుడు. ఏమే ఆ పరిచారకులు ఎప్పుడు ఎక్కడుంటారు తెలుసా? ఉన్నతమైన స్థలములో. జిల్లాకు కలెక్టర్ అయినా కూడా ఒక సమ ఒక సమయం వచ్చినప్పుడు మర్చిపోతారు. కానీ మందిరంలో బాత్రూమ్ పరిచర్య చేసావనుకో, వాణ్ణి ప్రభు ఎప్పుడు ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. అది దేవుని విధానం. ఆమేన్. హల్లెలూయా. నీవు ఎక్కడ ఉన్నతమైన స్థలంలో నిలబెడతాడో, నువ్వు ఎక్కడ ఉన్నతమైన సన్నిధితో నువ్వు నింపబడతావు అని సాతాను నిన్ను పరిచర్య చేయకుండా చేస్తాడు. అది గుర్తుపెట్టుకో. పరిచర్య నువ్వు ఎందుకు చేయడానికి తృణీకరిస్తున్నావు అంటే సైతాను పెట్టిన కార్యం అది. నీకు అవకాశం ఉన్నా దాన్ని నువ్వు సద్వినియోగపరచుకోకపోతే వాడు ఎవరో తెలుసా? అజ్ఞాని. దేవదూతలకు లేని పరిచర్య ప్రభు నీకు నాకు ఇచ్చాడు. ఏమే లూసిఫర్కి చేతకాలేదు ఆరాధించడానికి, లూసిఫర్కి ఆరాధన చేయడానికి చేతకాలేదు మనకి.
గర్వించాడు వాడు. ఏసు దొబ్బితే కాళ్ళ కింద వచ్చి పడ్డాడు వాడు. అద్భుతం ఏంటో తెలుసా? వాని పరిచర్య రోజు మనం తీసుకొని మన భుజాల మీద పెట్టుకొని మనం ఆయనను ఊరేగిస్తున్నాం. హల్లెలూయా. కాబట్టే పరిశుద్ధమైన పర్వతముల మీద ఆయన మనను తోడుకొని వస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. అంటే నీ క్యాడర్ అంతా ఇదే. అందుకే ఏముంటుంది? ఆమేన్. కింద కూర్చున్నాడు మురిసిపోతా ఉంటాడా? రాజు పక్కన కూర్చున్నాడు మురిసిపోతుంటాడా? రాజు పక్కన కూర్చున్నాడు ఆనందమే లెవెలే. ఆమేన్, హల్లెలూయా. అది మనకు పెట్టాడు యేసయ్య. సో ఎవరు వారు? నా మందిరంలో వారిని ఆనందింపజేస్తాను అన్నాడు. వారు ఎవరో ఈరోజు ప్రభు మనతో మాట్లాడాడు. ఒకటి ప్రతిష్ఠించుకున్న వారు, రెండవది నిబంధనను ఆధారము చేసుకున్నవారు, మూడవది తమ్మును తాము తగ్గించుకునేవారు, నాలుగవది ఆయన నామమును ప్రేమించేవారు. ఆమేన్. ఐదవది పరిచర్య చేసేవారు. వీ ఈ కేటగిరీస్ అన్నీ మనలో ఉంటే, ఈ లక్షణాలన్నీ మనలో ఉంటే మనను ప్రభు ఏం చేస్తారు తెలుసా? ఆనందింపజేస్తారు. హల్లెలూయా. ఈరోజు ఆనందం లేదన్నా మా ఇంట్లో, ఆనందం లేదన్నా మా శరీరంలో, ఆనందం లేదన్నా మా కుటుంబంలో ఆనందం. ఈ ఐదులో ఎక్కడ మిస్ అయినా చూసుకో. ఈ ఐదులో ఏది లోపమున్నా ఈ ఆనందం నీకు అనుభవించలేవు. ఈ ఐదు నీకు ఆనందాన్ని పుట్టించేవి. Praise the Lord. ఈ ప్రతిష్ఠిత అన్నాం కదా, ఆ ప్రతిష్ఠితలో ప్రతిరోజు వాక్యం చదవాలి, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి. రక్షణ పొందుకున్నావు కాబట్టి ప్రతిరోజు ఒక్కరికైనా నువ్వు సువార్తను ప్రకటించాలి. ఆమేన్. సువార్త ప్రకటిస్తుంటే కూడా భలే ఆనందం ఉంటుంది. హల్లెలూయా. సో ఈ ప్రతిష్ఠిత నువ్వు చేసుకోవాలా. అప్పుడు నీ హృదయంలో ఏం పెడతాడు దేవుడు? దేవుడు నాకు పని ఇచ్చాడు, దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చాడు, దేవుడు నాకు డబ్బులు ఇచ్చాడు, దేవుడు నాకు ఈ దినం ఇచ్చాడు, మూడు పూట్ల తినాలా, తిని పండుకోవాలి, నిద్రపోవాలి. ఇది కాదు, ప్రతిష్ఠించుకోవాలి దేవుని కోసం. ఆమేన్. అటు కృపతో దేవుడు మనందరినీ నింపును గాక. హల్లెలూయా. మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రతిరోజు వాక్యం చదువుకుంటాను, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటాను, ప్రతిరోజు సువార్తను ప్రకటిస్తుంటాను. క్రమం తప్పకుండా మీకు ఇస్తాను, క్రమం తప్పకుండా మీ సన్నిధిలో నేను ఉంటాను ప్రభా అనొక ప్రతిష్ఠ చేసుకోను.
నీ సన్నిధిలో, నీ ఆనందంలో నైనా పాలు పొందకుండా ఈ లోకంలో ఉన్న వాటిని ప్రేమించకు నాయనా, ఈ లోకంలో ఉన్న వాటి వెనుక పరిగెట్టను ప్రభా, నాకు ఇష్టమైన వాటిని నేను చెయ్యను ప్రభా, లోక వార్తలు నేను మాట్లాడను ప్రభా. ఇది ఒక ప్రతిష్ఠితలో అని నేను ఎరిగినా దీని కొరకు నేను పాటు పడతానయ్యా. Thank you Lord. నీ నిబంధనను ఆధారం చేసుకుంటానయ్యా. ఎక్కడ పోయినా ఆ కలవరిలో నువ్వు చేసిన, కలవరిలో కార్చిన ఆ రక్తముతో కూడిన నిబంధనను ఎప్పుడు జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగుతానయ్యా. నీకు వందనాలయ్యా. నన్ను నేను తగ్గించుకుంటానయ్యా. నీ నామాన్ని నేను ప్రేమిస్తానయ్యా. నీ నామాన్ని నేను ఎక్కడ వెళ్ళినా ఘనపరుస్తానయ్యా. అంతేకాదు నాయనా, నీకు పరిచారకుడిగా నేను బ్రతుకుతానయ్యా. పరిచర్య చేయించుకునే వారిగా కాదు, పరిచర్య చేసేవాడిగా నేను జీవిస్తాను నాయనా. I will, I will live like a servant, O Lord. I will serve you and I will serve people, O Lord. నాయనా గొప్ప దేవ, అట్టి నాయన గుణలక్షణాలతో నేను ఉన్నప్పుడే వారు అన్న మాటను రాయబడ్డావు తండ్రి. వారిని ఆనందింపజేస్తానన్నావు. ఆనందం మా చేతిలో పెట్టావు ప్రభా. ఈ లక్షణాలన్నీ మేము కలిగి ఉంటే ఆటోమేటిక్గా ఆనందం బయటకు వస్తుంది ప్రభా. ఆటోమేటిక్గా మేము ఆనందంలో సాగుతామని మీరు మాకు నేర్పిస్తున్నారు. మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. నా మందిరం, నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపజేస్తానన్నావు. నిన్ను ప్రార్థించే వారికి గుణ లక్షణాలు ఉండాలని మీరు మాకు నేర్పిస్తున్నారయ్యా. నిన్ను ప్రార్థించే వారిలో ఈ గుణ లక్షణాలు ఉన్నప్పుడు వారు ఆనందముతో ఉంటారని మేము నేర్చుకున్నాం ప్రభా. మీకే వందనాలు. విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి. వాక్యాన్ని దొంగిలించే దయ్యాలను నజరేయుడైన యేసు క్రీస్తు నామములో బంధిస్తున్నాం తండ్రి. మీ కృప దయచేయండి అయ్యా. యేసు క్రీస్తు నామములో నానా గడిచిన కాలమంతా మీ కృప దయచేసి మరి యొక్క సంవత్సరమునైనా మీ దయా కిరీటాన్ని ధరింపజేసినైనా ఈ యొక్క పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరములోనైనా మేమందరము ప్రభా సాగిపోయే కృప మాకు ఇచ్చారు. మీకు వందనాలు. ఈ సంవత్సరం అనేకమైన నూతనమైన కార్యాలు నాయనా, నాయనా అనేకమైన నూతనమైన కృపలు ప్రభా, అనేకమైన నూతనమైన బలము ప్రభా, అనేకమైన నూతనమైనవి నాయన మందిరంలో మీరు జరిగించబోతున్నందుకు వందనాలయ్యా. మందిరం యొక్క సరిహద్దులను మీరు విశాలపరచబోతున్నందుకు వందనాలు నాయనా. నాయన తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరము నుండి నాయన అనేకులను నాయన ఈ యొక్క ప్రార్థనా మందిరములోనికి మీరు నడిపించబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు నాయన. సమస్త అన్య జనులకు నాయన ఇది ఒక గొప్ప ప్రార్థనా మందిరముగా మీరు ఉంచబోతున్నందుకు వందనాలు తండ్రి.
ఈ ప్రాంతంలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు. ప్రతి ఒక్కరిని మీరు దర్శిస్తున్నందుకు వందనాలు. ప్రతి ఒక్కరిని మీరు సంధిస్తున్నందుకు వందనాలు. ప్రతి ఒక్కరిలో ఒక అద్భుతమైన కార్యము చేస్తున్నందుకు వందనాలయ్యా. మందిరంలో ఉన్న మేలులు అన్ని అనుభవించే భాగ్యం ఇచ్చినందుకు వందనాలయ్యా. నాయనా గొప్ప దేవ, మేము మండుతూ ప్రకాశించే దీపాలుగా మేము ఈ మందిరంలో ఉండులాగున మీ కృప మాకు దయచేయండి తండ్రి. నాయనా, మాకు ఉత్తరవాదిగా మీరు ఉన్నందుకు మీకు వందనాలయ్యా. మా వాగ్నములన్నీ తీర్చేవాడుగా నువ్వు ఉన్నందుకు వందనాలయ్యా. మాకు న్యాయాధిపతిగా నువ్వు ఉన్నందుకు వందనాలయ్యా. మేము పడిపోయినప్పుడు మనము మమ్మల్ని లేవనెత్తేవాడుగా నువ్వు ఉన్నందుకు వందనాలయ్యా. తొట్టిల్లినప్పుడు మమ్మల్ని బలపరిచేవాడుగా నువ్వు ఉన్నందుకు వందనాలయ్యా. జారిపోయినప్పుడు మమ్మల్ని నిలబెట్టేవాడుగా నువ్వు ఉన్నందుకు వందనాలయ్యా. భయపడుతున్నప్పుడు నేను ఉన్నాను అని ధైర్యపరిచేవాడుగా మీరు ఉన్నందుకు వందనాలయ్యా. నాయనా, నీళ్ల మధ్యలో నుండి కాదయ్యా, సముద్రము మధ్యలో నుండి కాదు నాయనా, నాయనా సముద్రము మీదనే నడిపించే గొప్ప దేవుడుగా నువ్వు ఉన్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మీకే స్తుతి నాయనా, మీకే స్తోత్రం. ఇమ్మాన్యుయేల్ దేవుడుగా మీరు ఉన్నందుకు మీకు వందనాలు ప్రభా. ఓ ఇమ్మాన్యుయేల్ దేవా, నీకు స్తోత్రము నాయనా, స్తోత్రము ప్రభా, స్తోత్రము తండ్రి. మీకే స్తుతి, ఘనత, మహిమా ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.